Hello hi friends, welcome back to my channel. ముందుగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చి వీడియోని అయితే పూర్తిగా చూడండి. Sorry for the my voice, ఎందుకంటే అస్సలు బాగాలేదనమాట, కొంచెం జలుబుగా ఉంది, అందుకే వాయిస్ అయితే చేంజ్ అయిపోయింది అనమాట. ఇంకా వినాయక చవితి రేపే కదా, ఇంకా ఇల్లు శుభ్రాలు అన్ని క్లీనింగ్లు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇంకా దేవుడి గది ఫస్ట్ చేసేస్తే మిగతా పనులు ఫస్ట్ చేసుకొని చెప్పేసి తర్వాత ఇంకా దేవుడి గది మొత్తం అయితే క్లీన్ చేసుకుంటున్నా. ఇంకా పటాలు కూడా తుడిచి చాలా రోజులు అయిపోయింది చెప్పేసి ఇంక వాటర్లో పసుపు వేసుకొని తడి క్లాత్తో అయితే తుడుచుకొని మళ్ళీ పొడి క్లాత్తో తుడుచుకుంటున్నాను. బొట్లు వచ్చేసి గంధము ఇంకా కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. చాలా మంది ఇంకా పసుపు బొట్లు పెడుతూ ఉంటారు, దేవుడికి పటాలకి అసలు గంధం బొట్లే పెట్టాలన్నమాట. చాలా మంది పసుపు బొట్లు పెడుతూ ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నా, తెలిసిన వాళ్ళ కోసం కాదు. ఇంకా మొత్తం అసలు అంతా ఒక పని ఒక ఎత్తు అయితే దేవుడి గది క్లీనింగ్ ఒక ఎత్తు అనమాట. ఎందుకంటే ఆల్మోస్ట్ నేను 4కి ఇట్లా పట్టుకుంటే దేవుడి గది 5:30 దిష్వ వచ్చే వరకు అయింది, 5:45 వరకు. ఇంకా లోపల మొత్తం అన్ని పేపర్లు అన్ని తీసేసుకొని పూలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఒక కవర్లో అయితే వేసేసుకున్నాను. వీటిని మేము ఏం చేస్తామంటే పొలంలో ఉంటాయి కదా, వాటర్ వెళ్తూ ఉంటుంది కదా, దాంట్లో అయితే వేసేస్తూ ఉంటాం అనమాట పువ్వుల్ని. ఇంక మొత్తం అంతా క్లీన్ చేసుకొని గుడ్డతోనైతే క్లీన్ చేసుకొని వైట్ షీట్ అయితే వేసుకొని ఇట్లా అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. నిజంగా నాకు ఎక్కువ ఒకసారి పెట్టకపోయినా పెట్టినా కూడా ఇట్లా క్లీన్ చేసుకొని పెట్టుకునడమే నాకు చాలా ఇష్టం అనమాట. ఎక్కువ మరి చెత్త అది కూడా చేయను, నార్మల్గా పూలు పెట్టుకున్నామా వెంటనే తీసి వేరే కవర్లో వేసేసుకున్నాం అంతేగాని కింద అంతా పడేయడం నాకు నచ్చదనమాట. అందుకే ఇట్లా మొత్తం అన్ని కింద పెట్టేసుకున్నాను కుంకాలు అవన్నీ నేను.
దానికి దీంట్లో పెట్టాలి కదా, ఇదే దీంట్లో పెట్టాలి కదా, ఇదా శ్రీలక్ష్మి దీంట్లో ఉంటుందా?
శ్రీలక్ష్మి కాదు నాన్న, అన్నపూర్ణాదేవి.
దేవుడి గది క్లీన్ చేసుకున్న తర్వాత దేవుడి పటాలు కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకో దేవుడి గది అయితే మొత్తం క్లీనింగ్ అయిపోయినట్టే. ఇంకా నైట్ డిన్నర్లోకి వచ్చేసి దోశ వేసుకుంటున్నాం అనమాట. ఆల్రెడీ మధ్యాహ్నం అయితే అన్నం ఉండిపోయింది, అది కొంచెం ఉందని చెప్పేసి ఇంకా అన్నము పొద్దున్న చేసిన పప్పు ఉందనమాట. దోశ పోసేసుకొని ఇంకా పప్పు దోశ అయితే తినేసాము. ఆల్మోస్ట్ ఎక్కువ శాతము అంటే పిండి ఉంటే మాత్రం దోశ పోసేసుకుంటాం అనమాట ఇడ్లీ కంటే కూడా. మీరేం తింటారో ఎక్కువగా కామెంట్ చేయండి. ఇంకా నైట్ మిషన్లోనైతే పొద్దున్న వేసిన బట్టలు నైట్ ఆరేసాను అనమాట. అసలు పొద్దున్న నుంచి గుర్తే రాలేదు, ఎందుకంటే గుడికి వెళ్ళాము అప్పుడు, అందుకని చెప్పేసి గుర్తే రాలేదు. ఇంకా నైట్ అయితే ఆరేసేసాను. ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఇది నెక్స్ట్ డే అనమాట. మొత్తం క్లీనింగ్ చేసుకోవాలని చెప్పేసి ఇంక పొద్దున్నే లేచేసి టీ అయితే పెడుతున్నా. ఫస్ట్ టైం నాకు కూడా తాగాలనిపించింది, కానీ కంట్రోల్ చేసుకున్నా, ఎందుకంటే వెదర్ వల్ల. వెదర్ చాలా కూల్గా ఉందనమాట. అందులో నాకు చాలా జలుబు చేసేసింది కదా, అందుకని చెప్పేసి కానీ కంట్రోల్ చేసుకున్నా తాగకుండా. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి 2 రకాల వంకాయలు అయితే తీసుకొచ్చారు మావయ్య. ఇవి బాగుంటాయని చెప్పేసి ఇవి కోస్తే మొత్తం పుచ్చులే ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి తీగూర అయితే చేసేస్తున్నా. నార్మల్గా అసలు నూనె వంకాయ పెడదాం అనుకున్నాను, ఇంకా బాగాలేవు, అంతా మొత్తం సగం సగం పోయినాయి అన్నమాట.
అందుకని చెప్పేసి ఇంకా తీగూరకైతే కోసేసుకుంటున్నాను. ఇంకా ఒక పక్క పాలు అవన్నీ పెట్టేసుకొని అన్నం వంచేసాను అనమాట. ఇంకా టిఫిన్లోకి వచ్చేసి నైట్ పప్పుతోనైతే దోశ తినేసాము. ఇంక ఇప్పటికి ఏం కావాలని చెప్పేసి ఇంకా గుడికి వెళ్ళిన టెంకాయ ఉంటే ఆ టెంకాయని అయితే పచ్చడి చేసుకుందామని చెప్పేసి ధనియాలు, మిరపకాయలు అవన్నీ వేయించుకున్నాను అనమాట. ఒక పక్క వంకాయకి అయితే ఉడకబెట్టేసుకుంటున్నాను. మాట్లాడుతుంటే వాయిసే రావట్లేదు, గొంతు చాలా ఇది ఉందన్నమాట. మీకు ఎట్లా ఉందో నాకు తెలియట్లేదు కానీ కొంచెం ఒక 2 డేస్ అయితే అడ్జస్ట్ చేసుకోండి. ఫుల్ అసలు గొంతే మారిపోయింది. ఇంకా ఫ్రై అయిపోయిన తర్వాత టెంకాయ కూడా కొంచెం ఫ్రై చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను లైట్ లైట్గా. ఇంకా దిశ్వాకి వంకాయ అసలు తినడనమాట. అందుకోసమే కొంచెం ఒక ఎర్రగడ్డ వేసేసి ఎగ్ రైస్ అయితే చేస్తున్నా. ఎర్రగడ్డ వేస్తున్న విషయం దిశ్వాకి తెలియదు, ఎందుకంటే అంత చిన్న పీసెస్కి అయితే కట్ చేస్తాను అనమాట. ఇంకా ఎర్రగడ్డ కూడా వేయకపోతే ఆ అన్నం అయితే గట్టిగా అయిపోతుంది, అందుకని చెప్పేసి ఇంకా ఎర్రగడ్డ అయితే వేస్తున్నాను. అస్సలు చిన్న చిన్న పీసెస్గా చేస్తే ఇంకా ఎర్రగడ్డ కూడా తింటాడని చెప్పేసి నార్మల్గా అసలు ఎర్రగడ్డే తిన్నాను అనమాట దిశ్వా.
ఎందుకు కావాలా? ఎదురైతే.
ఇంకా ఎవరి పనుల మీద వాళ్ళైతే వెళ్ళిపోయారు. నేనైతే అంట్లు వేసుకొని బయట తోముకుంటున్నాను అనమాట. రోజు తోమే ప్లేస్ ఏం మారిపోయిందని అనుకుంటున్నారా? ఫుల్ వర్షం పడడం వల్ల ఇప్పటికీ చినుకులు పడుతున్నాయి అనమాట. అందుకని చెప్పేసి ఇంకా గట్టు పైన అయితే తోముకుంటున్నాను. ఎట్లో కడగాలి కదా ఇల్లు అవన్నీ చెప్పేసి. చూడండి అప్పటికి ఫుల్ చల్లగా ఉందనమాట. ఇంకా ఎక్కడే ఇంకా కింద తోమిన పైన తోమిన ఒకటే అని చెప్పేసి ఇంకా పైన అయితే తోమేసుకుంటున్నాను. ఇంకా తోమేసుకొని కడగడాలు అయితే స్టార్ట్ చేయాలన్నమాట.
గబగబా అయితే ఇంక కడిగేసుకొని మొత్తం అన్ని పక్కన పెట్టేసుకొని మొత్తం సర్దుకొని ఇంకా పైకి అయితే వెళ్ళాలి. ఎందుకంటే పైనుంచి కడిగితేనే కిందకు వాటర్ వచ్చేస్తుంది కదా, ఇంకా పైన ఒకేసారి కడిగేస్తే కిందకైతే మొత్తం మళ్ళీ ఒకేసారి కడిగేయచ్చు అని చెప్పేసి.
అత్తమ్మ లోపల కడిగేసింది, ఇది పైకి వచ్చానమాట కడగడానికి. అండ్ బయట అయితే ఇప్పుడు కడిగేయాలి. రాత్రి నుంచి ఫుల్ వర్షం అనమాట, ఏది కడుగుదామన్నా కూడా చూడండి అంతా వర్షం. మొన్న ఇక్కడ మంచిగా నీట్గా ముగ్గులే వేసాను, మొత్తం పోయినాయి. మళ్ళీ ఇప్పుడు వేసినా కూడా యూజ్ లేదు, ఎందుకంటే మళ్ళీ వర్షం వచ్చి కొట్టుకుపోద్ది. రేపటికి రేపటి పండుగ ముందే వేసుకుంటే ఉంటుంది అనమాట. మనీ ప్లాంట్ ఇప్పుడు ఇదంతా కడిగేసి మళ్ళీ కింద కడగాలి.
ఈ పండగలు ఏంటో కానీ మా అబ్బాయిలకి చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది, కానీ పని చేసిన వాళ్ళకి ఇల్లు శుభ్రాలు చేసిన వాళ్ళకి తీరిపోతుంది అనమాట. అంత ఇది ఉంటుంది అనమాట. మనకి ఎంజాయ్మెంట్ కూడా ఉండదు, ఎందుకంటే పండుగ రోజు కూడా వంటలు అవి చేసుకోవడము పూజలు అవి చేసుకోవడం అని ఉంటుంది. పిల్లలకి లేదా హస్బెండ్స్కి మాత్రమే పండగలాగా ఉంటుంది అనమాట. మనకు రోజు వండుకొని తినము, ఇంకా ఇల్లు క్లీనింగ్లు అవే ఉంటుంది అనమాట. మీరేమంటారో కామెంట్ చేయండి ఈ మాటకి, ఖచ్చితంగా ఎస్ అనే అంటారు. ముందు రోజు క్లీనింగ్లు, మరుసటి రోజు వంటటాలు, ఆ మరుసటి రోజు మిగిలిపోయిన వస్తువులన్నీ ఇంకా తోముకోవడాలు, అవే మన పరిస్థితి. ఎప్పుడైనా కూడా పండగ వస్తుందని ఆనందమే లేదు, ఎందుకంటే కడగడం, అయ్యో కడుక్కోవాలి తుడుచుకోవాలి అని అనే పని అనమాట. మీరేమంటారు కామెంట్ చేయండి. అందులోనూ నాకు వినాయక చవితి అంటే చాలా ఇష్టము అన్ని పండుగల కంటే, ఎందుకంటే వినాయక పండుగ రోజే నేనైతే పుట్టానమాట. అది కూడా ఇప్పుడు రాదులేండి, అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. నా చిన్నప్పుడు వినాయక పండుగ రోజే పుట్టానంట అమ్మ చెప్పింది. నాదైతే సెప్టెంబర్ 11, ఈసారి 3 డేస్ ముందే వినాయక చవితి అయితే వచ్చింది. అయినా కూడా వినాయక చవితి అంటే నాకు ఇష్టం.
8:30కి స్టార్ట్ చేసా పైనుంచి కిందకి కడగడం, ఇప్పుడు 10 అవుతుంది టైము.
ఇంకా మొత్తం కడిగేసిన తర్వాత టిఫిన్ అయితే చేస్తున్నాను అనమాట. అప్పుడు తింటుంటే నిజంగా అసలు సహించదు, ఎందుకంటే అప్పుడు 10 అయిపోయింది ఇంకా తినడానికి. అంతకుముందు పని ఉంటే నాకు అస్సలు తినాలనిపించదు, పని అయిపోయిన తర్వాత తిందామంటే అసలు సహించదు అనమాట. ఇంకా నేనైతే బిగ్ బాస్ చూస్తూ తింటున్నాను. బిగ్ బాస్ 10కి అయితే వస్తుంది కదా స్టార్ మా మ్యూజిక్లో. రాత్రిపూట ఎట్లా చూడలేకపోతున్నాను, ఇంకా అందుకే చెప్పేసి పొద్దునైతే చూస్తున్నా. ఇంకా తినేసిన తర్వాత పొయ్యి అయితే క్లీనింగ్ చేసుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి నా క్లీనింగ్ వ్లాగు. మీ వినాయక చవితి పనులు అయిపోయా అవ్వలేదో కామెంట్ చేయండి. ఇంకా నేను ఏమైనా పని మర్చిపోయినా కూడా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నాకు తెలుస్తుంది కదా ఇంకా ఏమైనా చేయాలని చెప్పేసి. ఇది ఇవాల్టి నా క్లీనింగ్ వ్లాగ్ అనమాట. ఇంకా ఇల్లు అయితే ఉంది, అది నైట్కి అయితే ఇల్లు అయితే ఊడ్చేస్తాను. ఇంకా పొయ్యి అది మొత్తం క్లీన్ చేసేసుకొని రాత్రికి అయితే ఇంక బొట్లు అవి పెట్టేసుకుంటాను. ఇంకా మార్నింగ్ అయితే అవ్వవు కదా. మీరు కూడా మీ పని అల్లే అయిపోయాయా? వినాయక బొమ్మను తెచ్చేసుకున్నారా? మేమైతే సాయంత్రం అయితే తెచ్చుకుంటున్నాము. అండ్ ఇది ఇవాళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.